హలో అండి, నమస్తే, welcome back to my channel. తాటిపళ్ళు rainy సీజన్లోనే దొరుకుతాయని మనందరికీ తెలుసు. ఈ వీడియోలో నేను రెయినీ సీజన్లోనే కాకుండా త్రూ అవుట్ ఇయర్ అంతా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకోగలిగే విధంగా, అలాగే తాటిపళ్ళు దొరకని వాళ్ళు కూడా ఏమాత్రం టెన్షన్ పడకుండా చాలా ఈజీగా చేసుకొని తినగలిగే thati rotte, తాటి కుడుములు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే ఇంకెప్పుడు కూడా తాటిపళ్ళ కోసం వెయిట్ చేయరండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేకాదండి, ఈ ప్రాసెస్లో తాటిపండు కాల్చడం, గుజ్జు తీయడం లాంటి శ్రమ ఏమీ ఉండదన్నమాట. డైరెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవడమే. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది తాటి తాండ్ర అండి. దీన్నే తాటి చాప అని కూడా అంటారు. ఇది తాటి గుజ్జుతోనే తయారు చేస్తారు. తాటి పళ్ళ నుంచి గుజ్జును తీసి చాపల మీద పొరలు పొరల కింద గుజ్జుని ఎండబెడతారండి. బాగా ఎండిన తర్వాత ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసి మార్కెట్లో అమ్ముతారు. ఇది చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటుందండి. దీంతోనే నేను ఇప్పుడు thati rotte, తాటి కుడుములు తయారు చేసి చూపిస్తున్నాను. నేను ఇక్కడ వన్ థర్డ్ పార్ట్ తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. మిగిలిన దాంతో తర్వాత ఇంకెప్పుడైనా తినాలనిపించినప్పుడు ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ ముక్కల్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయ అవసరం లేదండి, ముక్కలు మునిగే వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో నానిపోతాయండి. మిగిలిన ఈ తాటి చేపని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. దీని మీద మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేద్దాము. ట్వంటీ మినిట్స్ అయిందండి, చూస్తున్నాను చక్కగా నానిపోయి ఉంటాయండి. మనం ముక్క పట్టుకుంటే పేస్ట్ లాగా ఈ విధంగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ ముక్కల్ని వాటర్తో సహా మిక్సీ జార్లో కలెక్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే యూనిఫామ్ పేస్ట్ లాగా ప్రిపేర్ అవుతుందండి. మనం చేత్తో ఎంత నలిపినా కూడా అక్కడక్కడ చిన్న చిన్న ముద్దల కింద ఉండిపోతుంది. చూస్తున్నారు కదా, మిక్సీలో వేస్తే కనుక ఈ విధంగా పేస్ట్ అంతా ఒకటే యూనిఫామ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని ఎంత ఉందో కొలిచి పెట్టుకోవాలండి. నాకైతే కరెక్ట్గా ఒక కప్పు వచ్చిందనమాట. దీనికి తగ్గట్టుగానే మనం రవ్వ యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం తాటి గుజ్జు తీసుకున్నామో అదే కప్పుతో రవ్వ కూడా కొలుచుకోవాలండి. నేను ఇక్కడ బియ్యపు రవ్వ తీసుకున్నాను. కప్పుకి కప్పున్నర రవ్వ తీసుకుంటున్నానండి. ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బియ్యపు రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వ మీద కాస్త కాస్త నీళ్లు చల్లుకుంటూ తడుపుకోవాలండి. రవ్వ బాగా తడవాలన్నమాట. ఇలా తడుపుకున్న ఈ రవ్వని రెండు మూడు గంటలు అలా వదిలేయాలండి. యాక్చువల్గా అయితే ముందే రవ్వ ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత తాటిగుజ్జు ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే తాటిగుజ్జు ఎంత వస్తుంది అనేది మనకు లెక్క తెలవాలి కాబట్టి ముందుగా గుజ్జు ప్రిపేర్ చేసుకున్నాము. రెండు గంటలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తాటి గుజ్జు తీసుకుంటున్నాను. ఒక కప్పు తాటి గుజ్జుకి కప్పున్నర బియ్యపు రవ్వ యాడ్ చేస్తున్నాను. ఇది ఇందాకే మనం తడిపి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా తడిపి పెట్టుకున్న రవ్వని ఈ పేస్ట్గా యాడ్ చేసేసాను. ఇప్పుడు హాఫ్ కప్ బెల్లం యాడ్ చేస్తున్నానండి. మీరు తినే తీపిని బట్టి ఇంకొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. తాటి గుజ్జులోనే తీయదనం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువేమీ పట్టదు. కొంతమంది ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తారండి. నేనైతే యాడ్ చేయను, ఎందుకంటే తాటిపళ్ళ ఫ్లేవర్ని ఇలాచీ డామినేట్ చేస్తుంది. నాకైతే తాటిపళ్ళ న్యాచురల్ ఫ్లేవరే ఇష్టమండి. కొంతమంది పచ్చి కొబ్బరి తురుము కూడా కలుపుకుంటారు, కావాలనుకుంటే అది కూడా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ బౌల్ని ఒక గంట పాటు అలా వదిలేయాలి. గంట అయిందండి. రవ్వ, తాటిగుజ్జు, బెల్లం ఒకదానికొకటి పట్టి రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి రెడీగా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ రవ్వ మిశ్రమాన్ని ఈ విధంగా రొట్టెలాగా మందంగా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ చిన్న సైజుదే వేసుకుంటున్నాను. దీని మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు. మధ్య మధ్యలో చూసుకోవాలండి. ఈ విధంగా మగ్గిపోయింది అనుకున్న తర్వాత నెమ్మదిగా అట్లకాడతో వెనక్కి తిప్పి బ్యాక్ సైడ్ కూడా రెండు మూడు నిమిషాలు కాలనివ్వాలి. ఈ విధంగా రెండు పక్కల కాలింది అనుకున్నాక జాగ్రత్తగా తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలండి. రవ్వ కాబట్టి త్వరగా విరిగిపోయే ఛాన్స్ ఉంది. వెనక్కి తిప్పేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా వెనక్కి తిప్పుకోవాలి. ఇప్పుడు అదే పెన మీద మరి కాస్త ఆయిల్ హీట్ చేసుకొని మరో రొట్టె వేసుకుంటున్నాను. thati rotte ప్రిపేర్ చేస్తుంటే మన ఇల్లే కాదండి, పక్కింటికి కూడా వాసన గుమాయించి కొడుతుందనమాట. ఈ విధంగా మనకి ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని రొట్టెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇదే మిశ్రమంతో తాటి కుడుములు చేసి చూపిస్తానండి. దీనికోసం ఇడ్లీ రేకులకి ఈ విధంగా ఆయిల్తో గ్రీజింగ్ చేసిన తర్వాత మనం తీసుకున్న మిశ్రమాన్ని వీటిలో ఇడ్లీలాగా వేసుకోవాలి. ఆ తర్వాత వాటర్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలండి. ఉద్యోగాల పేరుతో విదేశాల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ స్థిరపడ్డ తెలుగు వాళ్ళు ఒక్కసారి తాటి చేప కొని పెట్టుకుంటే ఇయర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా అచ్చు తాటిపండుతో చేసిన తాటి రొట్టె, తాటి కుడుములాగే ఉంటాయండి. ఏ మాత్రం తేడా ఉండదు. నాకు ఇక్కడ కుడుములు ఉడికిపోయాయి. ఒక్కసారి ఈ విధంగా చాక్తో మనం కానీ టెస్ట్ చేసుకుంటే తెలిసిపోతుంది ఉడికింది లేనిది. రెడీ అయిపోయాయండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి తీయడానికి కూడా. వేడిగా ఉన్నా కూడా ఇలా చేత్తో తీసేయచ్చు. ఇదే విధంగా తాటి తాండ్రతో ప్రిపేర్ చేసిన తాటి గుజ్జులో బియ్యపు రవ్వ బదులు బొంబాయి రవ్వ కలిపి తాటి గారెలు, తాటి బూరెలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తాటి పండుతో చేసే అన్ని రకాల రెసిపీసు ఈ తాటి తాండ్రతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే టేస్ట్ ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి తినాలనిపిస్తే చక్కగా అప్పటికప్పుడు తాటి తాండ్రతో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. ఈ thati rotte, తాటి కుడుములు టూ డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఇవి అప్పటికప్పుడు కంటే నెక్స్ట్ డేకి చాలా బాగుంటాయి. ఓకే అండి, వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరోసారి మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. మరి నమస్తే.